ఆశమ్మ గారు, ఆశమ్మ గారు, అదేమిటమ్మా దొడ్డుకు మంది తెచ్చారా? ఓ చిలక అమ్మా, మీరు ఊరెళ్ళగానే అదేటో ఎగిరిపోయిందమ్మా. అదేమిటమ్మా అలా చూస్తారు? నేను గోవిందానమ్మా. నాన్నగారమ్మా, మీరు వారం రోజుల దాకా రాన్నారుగా, అందుకని అమ్మగారు తీసుకుని తిరుపతి వెళ్ళారు. మీరు పైకి వెళ్ళండి, మీ గదిలోకి వెళ్ళమ్మా, వెళ్ళండి. అట్టెక్కడికమ్మా, మీ గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి.
ఎంత వింతగా ఉంది. అదృష్టానికి దురదృష్టానికి ఒకే రూపమా? సుఖానికి కష్టానికి ఒకే ఆకారమా? ఆశ్చర్యంగా ఉందక్క. నేను ముమ్మూర్తులా నీలా ఉన్నందువల్లే కాబోలు ఆ గోవిందం నేనే నువ్వనుకుని మర్యాదలు చేస్తున్నాడు. మొదట్లో ఆయన వేషాన్ని చూసి అసహ్యించుకున్నాను. కానీ ఇప్పుడు ఆయన ఎప్పుడు వస్తారా అని రోజు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. ఆయనతో ఎప్పుడు మాట్లాడుతూ ఉండిపోవాలని ఆశపడుతున్నాను. అందుకే కాబోలు నాకు ఆశ అని పేరు పెట్టారు. అక్క మనసు దోచుకున్న అదృష్టవంతుడెవరో.
నేరెళ్ళిపోతున్నా నీరుండిపోయింది, నీటి మీద రాత రాసి నా వెళ్ళిపోయింది, నా వెళ్ళిపోయింది.
ఆశా, ఆశా, గుడ్ గాడ్, వచ్చేసావా? గోవిందం ఫోన్ చేసి చెప్పే వరకు నా మనసు మనసులో లేదు. ఆశా, ఈ పేపర్ చూసావా? రైలు ప్రమాదంలో పోయిన వాళ్ళలో ఆశ అన్న పేరు చూసి ఈ ఆశ నువ్వు కాకూడదని వెయ్యి దేవుళ్ళకు మొక్కుకున్నాను. మనసులు కలిసిన మనల్ని విడతీయటానికి ఆ దేవుడికి కూడా మనసు ఒప్పలేదు. ఆశ, నన్ను విడిచి నువ్వెక్కడికి వెళ్ళొద్దు. నువ్వు లేకుండా నేను బ్రతకలేను ఆశ.
ఏమండి, నేను నేను
ఆశ, ప్రమాదంలో చిక్కుకున్న నీలో ఏదో మార్పు కనిపిస్తోంది.
కనిపిస్తుందా?
ఎంతటి గుండె ధైర్యం గల మనుషులకైనా ఇంతటి ప్రమాదం జరిగినప్పుడు బెంబేలు పడిపోక తప్పదు.
ఏమండి, దయచేసి నేను చెప్పేది వినండి.
నువ్వేం చెప్పబోతున్నావో నాకు బాగా తెలుసు. మీ వాళ్ళతో మాట్లాడి మన పెళ్లికి ముహూర్తం పెట్టించండి అంటున్నావు, అంతేగా? చూసావా? Good luck. Hello, నేను వేణు, నేను మాట్లాడుతున్నాను. అలాగా, నేను వెంటనే బయలుదేరుస్తున్నాను. ఆశా, హాస్పిటల్కి అర్జెంట్ కేసు ఒకటి వచ్చిందట. నువ్వు జరిగింది మర్చిపోయి హాయిగా విశ్రాంతి తీసుకో. నేను వెంటనే వచ్చేస్తాను. Okay, good day.
అక్క, దురదృష్టం ఊపిరి, దౌర్భాగ్యం ప్రాణమైన నేను నీ గుమ్మం తొక్కేసరికి నా నీడపడి నువ్వు బలైపోయావా? అక్క అని తీయగా పిలుచుకోవాలనుకున్నాను. నీ చెల్లిని గుండెల్లో దాచుకుని చూసుకుంటావు అనుకున్నాను. వెళ్ళిపోయావా అక్క, వెళ్ళిపోయావా?
అమ్మో చెయ్యి, బాబో ముక్కు, నా ముక్కు.
ఏట్రా నీ ఎదవగోల?
అయ్యా, రూట్ మార్చొద్దు మార్చొద్దని చిలక్కి చెప్పినట్టు చెప్పా, విన్నారు కాదు.
నీ ఎర్రి కోతలు కూసావంటే చీటీ చింపేస్తాను, జాగ్రత్త. మామూలు మనిషికి చెప్పినట్టు చెబితే నేను ఇందును, చిలక్క చెప్పినట్టు ఎవడు చెప్పమన్నాడు?
ఎట్టా చెప్తే మీకు రైట్ అవుట్, నాకు లెఫ్ట్ అవుట్.
నోర్మీరా, నేను చాలా అదృష్టవంతుణ్ణి. గత జన్మలో చేసుకున్న పుణ్యం, ఈ జన్మలో చేసుకున్న పరోపకారం, మంచితనం అన్నీ కలిపి ఐకమత్యంగా అడ్డం పడి నాకు ఒక కన్ను కాపాడి. పోతే పోయింది ఒక కన్ను, ఉన్నదే గొప్ప నేత్రం.
ఏంటండి ఆ గోల? ఎందుకలా లొడలొడ వాగుతారు? మిగతా పేషెంట్స్కి డిస్టర్బెన్స్ గా ఉంది, మాట్లాడకుండా పడుకోండి.
చూడు నరసమ్మ, ఇల్రా ఇల్రా, అదేం కాదు నారాయణ.
పిలిచారా?
చచా, నిన్ను కాదురా, దేవుణ్ణి తలుచుకున్నాను. దేవుడికి దొంగ కొడుకి ఒకే పేరు అయిపోవడం నా గొప్ప చిక్కొచ్చి పడిపోయింది. చూడమ్మా, రైలు ప్రమాదంలో మాతో పాటు జ్యోతి అని ఒక అమ్మాయి ఎవరైనా.
జ్యోతి ఆవిడ మీకు తెలుసా?
ఆవిడ నాకు ఆవిడ కావలసిన ఆవిడ ఎక్కడుంది?
అయితే రండి, మీరు అడిగిన జ్యోతి ఆవిడే. చూడండి, ఎక్కువసేపు మాట్లాడకూడదు, త్వరగా మాట్లాడండి.
ఎంత ఘోరం జరిగిపోయింది. నువ్వు ఇలా మంచం మీద పడ్డావని తెలిసినట్టునే నా దుఃఖం బడ్జెట్ పెరిగినట్టు పెరిగిపోయింది. ఆ దేవుడు మన ఇద్దరికి గట్టిగా ముడైపట్టి సరిపోయింది. లేకపోతే మనం బతికి బట్టగట్టగలమా? ఇప్పుడు నీ ఒంట్లో ఎలా ఉంది జ్యోతి?
ఎవరు నాయనా?
ఓరమ్మా ఓరనాయనో, నీ పేరు జ్యోతి అమ్మా?
అవును.
ఏ అప్పల నరసమ్మను అంకాళమ్మను పెట్టుకోలేకపోయావటమ్మా తల్లి. పడుకోమ్మా పడుకో.
అమ్మాయి ఆశ, ఆశ,
ఆశా, ఆశా,
అమ్మా, అమ్మా ఆశ, అమ్మా, గోవింద్ ఇచ్చిన టెలిగ్రామ్ చూడగానే మా గుండెలు ఆగిపోయినంత పనైందమ్మా.
రైలు ప్రమాదం జరిగిందని విని బాధపడ్డాం. ఆ ప్రమాదంలో నువ్వు చిక్కుకుని బతికి బయటపడ్డావని టెలిగ్రామ్ చూడగానే మా కాళ్ళు చేతులు వణికిపోయాయమ్మా. ఎప్పుడు వచ్చి నిన్ను చూసుకుందామా అని ఆగమేఘాల మీద వచ్చి వాలేమమ్మా.
మంచే జరిగిందమ్మా. ఏడు కొండలు ఎక్కి ఆ స్వామి సన్నిధిలో ఉన్నందుకు చల్లటి చూపు చూశారు. జరగరానిదే జరుగుంటే ఈ ముసలి ప్రాణాలు ఏమైపోయాయో ఏమో. అరే, ఇదేమిటమ్మా ఈ కొత్త అలవాట్లు?
పల్లెటూళ్ళలో నాలుగు రోజులు ఉండేసరికి అమ్మాయికి ఆ పద్ధతులన్నీ వంటబట్టినట్టున్నాయి. ఇది వరకు పాదరసంలా పరిగెత్తేది, ఇప్పుడు చూడండి ఎంత బొద్దుకి నేర్చుకుందో.
ఏమిటోనమ్మా, అమ్మాయి గారిని చూస్తుంటే ఈవిడ మన ఆశమ్మ గారేనా అని అనుమానం వే.
చనర్మై వెధవ వెధవ అనుమానాలు నువ్వును. మన ఆశ కాదట, కాదు.
అంత చలాకీగా ఉండే పిల్ల పెళ్లి పీటల మీద నాలుగైదు గంటలు ఎలా కూర్చుంటుందా అని అనుమానపడేదాన్ని. ఇప్పుడు అమ్మాయి నాలుగు రోజుల్లో అనుకో నేర్చేసుకుంది. ఇక పెళ్లి చేసేయడం ఆలస్యం అండి.
అలాగే సంబంధం కూడా కుదిరాక ఇంకా ఆలస్యం దేనికి? ఒరే గోవిందం, నువ్వు వెంటనే వెళ్ళి పురోహితుని తీసుకురా.
అయ్యా
వెళ్ళు.
చిత్తం.
లేదు, నాకేం గుర్తు రావటం లేదు. నా పేరే నాకు తెలియదు. నేనెవరో, నా ఊరేదో, ఏమి ఏమి గుర్తు రావట్లేదు doctor.
Don't get confused, please relax. మీ గతాన్ని మరొకసారి గుర్తు చేసుకోండి. మీ పేరేమిటి గుర్తెచ్చుకోండి. కొన్ని చెప్పే విషయం జాగ్రత్తగా వినండి. మీరు ప్రయాణం చేస్తున్న రైలు ఘోరమైన ప్రమాదానికి గురైంది. ఆ క్షణాన మీరు విన్న కేకలు, అరుపులు, చిందరవందరైన పెట్టెలు, మనుషులు, ఇవేమి గుర్తు రావటం లేదా?
లేదు, నాకేం తెలియదు,
ఇంకోసారి గుర్తు చేసుకోండి. మీరు రైలు ప్రమాదానికి గురయ్యారు. ఏ ఊరి నుంచి ఏ ఊరికి ప్రయాణం చేస్తున్నారు? మీ పేరేమిటి?
నాకు తెలియదు doctor.
Sister, sister, doctor, I don't think there is any abnormality in this case. Accident వల్ల ఏర్పడ్డ తాత్కాలికమైన మరుపుది. It's a temporary lobe. Let's try psychotherapy.